ఆలమూరు సబ్ రిజిస్టార్ కోన విమల సరోజిని కుమారి ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు సబ్ రిజిస్టార్ కోన విమల సరోజని కుమారి తన కారు దాసరి దుర్గాప్రసాద్ ద్వారా ఒక రైతు నుంచి లంచం తీసుకుంటున్నారని రాజమహేంద్రవరం ఏసీబీ అధికారులకు సమాచారం సమాచారం అధికారులు చేసి లంచం తీసుకుంటున్న సమయంలోనే వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు సబ్ రిజిస్టార్ మరియు ఆమె డ్రైవర్ తీసుకుని విచారిస్తున్నారు అవినీతి నిరోధక చట్టం కింద వారిపై కేసు నమోదు చేసి తదుపరి చర్యలు తీసుకునే అవకాశం ఉంది ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి అధికారులు చేస్తున్న ఈ దాడులు ప్రజల్లో విశ్వాసాన్ని పెంచుతున్నాయి బడుగువాణి లంక గ్రామం ఆలమూరు మండలానికి చెందిన వ్యక్తి అతని పేరు మీద ఎకరా ముప్పై ఏడు సెంట్లు ఉంది అతని పేరు మీద ఉన్న భూమిని వాళ్ళ అబ్బాయి మీదకి గిఫ్ట్ లీడ్ చేయాలనే క్రమంలో అతను ఆలమూరు సబ్ గారిని డాక్యుమెంటర్యటర్ అయిన ముప్పిరి వెరేయ్య ఎలియాస్ యేసు ద్వారా ఇప్పుడు చేయారు ఇనీషియల్గా ఈ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయడానికి ఫిఫ్టీ థౌజండ్ డిమాండ్ చేశారు ఆ తర్వాత రిక్వెస్ట్ చేయగా ట్వంటీ ఎయిట్ థౌజండ్కి దానికి అగ్రి అయ్యారు ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ ఇరవై ఎనిమిది వేలు ఉన్నాదో ఇరవై ఎనిమిది వేలు కూడా సబ్ రిజిస్టర్ గారు అయిన విమల సరోజిని కుమారి సబ్ రిజిస్టర్ ఆలమూరు ఆమె యొక్క డ్రైవర్ దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఈ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకోవడం జరిగింది మేము ఆ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకునేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం అతని దగ్గర నుంచి ట్వంటీ ఎయిట్ థౌజండ్ బ్రైవ్ అమౌంట్ అదేవిధంగా ఇంకా ఈ ఆఫీస్లో అన్అకౌంటెడ్ క్యాష్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ కూడా మేము రికవరీ చేసాం ఎవరైతే వీరున్నారో ఇద్దరు వీళ్ళిద్దరినీ కూడా అదుపులోకి తీసుకున్నాం తర్వాత జుడిషియల్ రిమాండ్కి మేము పంపిస్తాం పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు మిమ్మల్ని భ్రేమేమో డిమాండ్ చేస్తే రాజమండ్రి ఏసీబీ ఆఫీస్ని అప్రోచ్ అవ్వాల్సింది మేము అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి థ్యాంక్ యూ అండి